యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025 ఆంగ్ల నూతన సంవత్సరం జనవరి 1 నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరంలో 2025 సంవత్సరంలో శ్రోతలందరికీ, ప్రజలందరికీ సుఖ సంతోషాలు ఉండాలని, అన్ని గ్రహాలు అనుకూలించి వారు అనుకున్న పనులు నెరవేరాలని, వారు సుఖ సంతోషాలతో శాంతి సౌభాగ్యాలతో వెలసిల్లాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ఇప్పుడు 2025 జనవరి మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ముందుగా తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారిలో వృశ్చికంలో విశాఖ 4వ పాదము, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి బుధుడు, రవి, శుక్రుడు చాలా బలంగా ఉన్నారు. కుజుడు కొంచెం ఇబ్బంది పెడతాడు. అయినా కుజుడు ఈ రాశ్యాధిపతే కనుక కుజుడు వల్ల వచ్చే ఇబ్బందులు అంతగా పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ రాశి వారికి ఈ మాసం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. కుటుంబ విషయంలో వీరు అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని కలుస్తారు. పండగ ఈ మకర సంక్రమణ వృశ్చిక రాశిలో ముఖ్యంగా వృశ్చికంలోనే బుధుడు స్థితి పొందిన్నాడు. ఈయన వృశ్చికం నుంచి ధనుసులోకి మారుతారు ఈ నెల 4-5 తారీఖుల్లో. అట్లాగే రవి ధనుసు రాశిలో ఉన్నారు. ఈ రవి జనవరి 14న ధనుసు నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. దీన్నే సంక్రమణం అంటారు. అయితే రవి ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారడాన్ని ప్రతి మార్పుని సంక్రమణం అంటాము. అయితే మకర రాశిలోకి ప్రవేశించడమే మకర సంక్రమణంగా పెద్ద పండుగగా దీన్ని సెలబ్రేట్ చేసుకుంటాము. శుక్రశనులు 4వ ఇంట్లో ఉన్నారు. రాహువు 5వ ఇంట్లో ఉన్నారు. గురువు 7వ ఇంట్లో అంటే వృషభంలో ఉన్నారు. కుజుడు 9వ ఇంట్లో అంటే కర్కాటకంలో ఉన్నారు. కేతువు 11వ ఇంట్లో అంటే కన్యలో స్థితి పొంది ఉన్నారు. ఈ రాశి వారికి కుటుంబం చాలా సహకారంగా ఉంటుంది. వీరు కుటుంబ వ్యక్తుల మీద చాలా ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. వీరికి తమ కుటుంబమే ముందు, తరువాత మిగతా వారు అనే ఉద్దేశంలో వీళ్ళు ఉంటారు. కుటుంబం కోసం ఏదైనా చేయడానికి ఈ రాశివారు రెడీగా ఉంటారు. అందువల్ల వీరికి కుటుంబంతో మంచి సన్నిహిత సంబంధాలు కలిగి ఉంటాయి. వీరు 24 గంటల కుటుంబం గురించి ఆలోచించుతూ ఉంటారు. అంటే తమ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వాళ్ళ సౌఖ్యం కోసమే ఆలోచించుతూ ఉంటారు. అందువల్ల ఈ రాశి వారికి కుటుంబ సహకారం బాగా ఉంటుంది. రెండవది మాట. వీరికి రెండో ఇంట్లో ప్రస్తుతం రవి ఉన్నారు. రవి చాలా ఆత్మస్థైర్యాన్ని ఇచ్చే గ్రహము. అదేవిధంగా మాట కూడా రవి రెండో ఇంట్లో అంటే మాట కనుక రెండో ఇంట్లో రవి ఉన్నారంటే వీరు మాట్లాడేది చాలా బాగా మాట్లాడతారు, చాలా లౌక్యంగా మాట్లాడతారు. వీరు మాట్లాడే మాట ఎదుటి వాళ్ళకి చాలా గౌరవాన్ని కలుగజేసేలాగా ఉంటుంది. లౌకికమైనటువంటి తెలివితేటలు ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేకాక ఈ రాశి వారు అంతా చాలా దాపరికం. వారు వ్యక్తిగత విషయాలు కానీ కుటుంబ విషయాలు కానీ ఎవరితోటి షేర్ చేసుకోరు. వారి మనసులో ఏముందన్నది ఇంట్లో సభ్యులు కూడా కనిపెట్టలేరు. ఉద్యోగం విషయంలో ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. వీరు కష్టపడి పనిచేసే తత్వం కనుక వీరికి ఉద్యోగంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. దినదిన ప్రవర్ధమానం లాగా వీరికి ఉద్యోగంలో ఉన్నతే ఉంటుంది. భారం ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఎందువలనంటే ఉద్యోగంలో కాస్త పని ఒత్తిడి వల్ల వీరికి చాలా భారంగా ఫీల్ అవుతూ ఉంటారు. డిసెంబర్ అంతా కూడా వీళ్ళు చాలా శ్రమపడి ఉన్నారు. అందువల్ల వీరికి ఈ మాసంలో కొంచెం ఆట విడుపుగా ఉంటుంది. వీరు కొంచెం సుఖంగా ఈ మాసంలో ఉంటారు. వృత్తి అనేటటువంటిది అన్ని వృత్తుల వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. శని ఈ రాశి వారికి కొంచెం ఇబ్బందిని కలుగజేస్తాడు. ఎందువలనంటే శని వృశ్చికాన్ని లగ్నంగా చేసుకుంటే నాలుగో ఇంట్లో శని ఉన్నారు. శనికి కష్టపడే వాళ్ళంటేనే ఇష్టం. సుఖంగా బద్ధకంగా కూర్చోవడం అంటే శనిగా ఇష్టం ఉండదు. అందువల్ల ఈ రాశి వారికి శని ఇబ్బందుల్ని తిప్పటని కలుగజేస్తాడు. విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు, అంటే ఇక్కడి నుంచి వేరే దేశానికి వెళ్దాం అనుకుంటున్న వాళ్ళు, అక్కడి నుంచి ఇక్కడికి వద్దాం అనుకుంటున్న వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. అందువల్ల వీళ్ళు విదేశీయానంకి సంబంధించినటువంటి అన్ని పనులు వీళ్ళు మొదలు పెట్టుకోవచ్చు. వ్యవసాయదారులకి ఈ మాసం చాలా బాగుంటుంది. ఎందువలనంటే ఈ మాసంలో 14వ తారీఖున మకర సంక్రమణం జరుగుతుంది. సంక్రమణం తర్వాత రోజు కనుమ, ముక్కనుమ వ్యవసాయదారులు చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. పనిముట్లు, వ్యవసాయ పనిముట్లు అన్నిటికీ పూజలు చేయడము, పశువులకు పూజలు చేయడము చేస్తారు కనుక వ్యవసాయదారులకు పంట చేతికి వస్తుంది కనుక వీరికి చాలా బాగా ఈ పండుగ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కనుక వ్యవసాయదారులకి ఈ మాసం చాలా బాగుందని చెప్పవచ్చు. అట్లాగే ఈ రాశిలో వారు ఈ మాసంలో బంధువుల్ని కలవడము, స్నేహితులతో కలవడము చాలా ఎంజాయ్ చేస్తారు. చాలా విలాసంగా గడుపుతారు. చాలా ఫంక్షన్స్కి వెళ్తారు. ఈ ఈ ఈ మాసంలో వీరికి మంచి విందు వినోదాలతోటి, విలాసాలతోటి ఈ రాశి వాళ్ళు ఈ మాసంలో బాగా గడుపుతారు. అయితే వీరికి ఏడో ఇంట్లో గురువు ఉన్నారు. గురువు వీరి దృష్టి వీరి మీద ఉంది కనుక వీరికి గురువుకి సంబంధించినటువంటి పూజలు చేసుకోవడము, దైవానికి సంబంధించినటువంటి ఖర్చులు పెట్టడము ఈ రాశి వాళ్ళకి చాలా మంచిది. ఎందువలనంటే దేవుడికి సంబంధించిన ఖర్చు ఏది పెట్టినా అది మనకి పుణ్యాన్ని ఇస్తుంది కనుక ఈ రాశి వారు గురువుకు సంబంధించినటువంటి పూజలు చేయడము లేదా పరమేశ్వరునికి అభిషేకం చేయడము ఈ రాశి వారికి చాలా మంచిది. ఈ రాశి వారికి శని అధిపతి కనుక శని గ్రహం అనుకూలంగా ఉండాలి అని అంటే అందులో శని నాలుగో ఇంట్లో ఉన్నారు కనుక వీరికి శని వలన వచ్చే ఇబ్బందులు తొలగిపోవాలి అంటే పరమేశ్వరుడికి అభిషేకం చేయడం చాలా అవసరం. అదిగా శనివారం నాడు శివుడికి అభిషేకం చేయడము, శివాలయ సందర్శనము చేయడము, శివునికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవడము, శనికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదవడము, పెద్దవాళ్ళకి ముసలి వాళ్ళని ఆదరణగా చూడడము ఈ రాశివారు చేయవలసిన ముఖ్యమైన పరిహారాలు. మకర సంక్రమణ రోజున తల్లులు బిడ్డలున్న ప్రతి తల్లి కూడా పెరుగు దానం చేయడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. పిల్లలు అభివృద్ధిలోకి రావాలని ఏ తల్లైనా కోరుకుంటుంది కనుక మకర సంక్రమణ రోజున పెరుగు దానం చేయడము, శివాభిషేకాలు, శివుడికి సంబంధించిన స్తోత్రాలు చేయడము ఈ రాశి వారికి ముఖ్యమైన పరిహారంగా చెప్పవచ్చు. తదుపరి మీనరాశి. ఈ రాశి అధిపతి గురువు. మీనరాశిలో poorvabhadra 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు ఉంటాయి. ఈ మీనరాశిలో ప్రస్తుతం రాహు సంచారం చేస్తున్నారు. అంటే లగ్నంలో రాహు ఉన్నట్టు. మూడో ఇంట్లో వృషభంలో గురువు ఉన్నారు. ఐదో ఇంట్లో కుజుడు ఉన్నారు. ఏడో ఇంట్లో కన్యలో కేతు ఉన్నారు. తొమ్మిదో ఇంట్లో బుధుడు ఉన్నారు. ఈ బుధుడు వృశ్చికం నుంచి ధనుసులోకి మారుతారు ఈ జనవరి నెలలో. పదో ఇంట్లో రవి ఉన్నారు. ఈ రవి పదో ఇంట్లో అంటే ధనుసు నుంచి 11వ ఇంటి మకర రాశిలోకి జనవరి 14న మారుతారు. 12వ ఇంట్లో శుక్రశనులు ఉన్నారు. ఈ రాశి వారికి ఈ మాసం అంత అనుకూలమని చెప్పలేము. వీరికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఎందువల్ల అంటే వీళ్ళకి వ్యయంలో శని శుక్రులు ఉండడము, లగ్నంలో రాహు ఉండడము వీరికి చాలా ఇబ్బంది అని చెప్పవచ్చు. శని శుక్రులు మంచి గ్రహాలు అయితే పర్వాలేదు, కానీ జన్మ జాతకంలో శని శుక్రులు కనుక మంచి స్థానంలో లేకపోతే ఈ రాశి వారికి ఇబ్బంది తప్పదు. ఎలాగైనా 12వ ఇంట్లో శని శుక్రులు అంటే అది వ్యయానికి సంబంధించినటువంటి ఇల్లు కనుక శని శుక్రుల వల్ల ఈ రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఉంటాయి. శుక్రుడు విలాసాల కారకుడు, శని అనారోగ్యాన్ని కూడా ఇస్తారు కనుక వీరు అతిగా ఏదైనా చేయడం వల్ల వీళ్ళకి అనారోగ్యాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యయం అంటే ఖర్చు కనుక వీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. శని శుక్రులకి తగిన పరిహారాలు చేసుకోవడం కూడా ఈ రాశి వారికి సూచించేటటువంటి ముఖ్యమైన పరిహారం. అంతేకాకుండా మీనరాశి వారికి ఏలినాటి శని కూడా జరుగుతున్నది కనుక శనికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం, శని గ్రహానికి పరిహారాలు చేయడము ఈ రాశి వారికి చేయవలసిన ముఖ్యమైన పరిహారంగా చెప్పబడుతుంది. ఉద్యోగస్తులకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. జాగ్రత్తగా తమ డ్యూటీని వాళ్ళు చేయడం అనేది ఈ రాశి వారికి చాలా అవసరం. వ్యాపారస్తులకి వ్యాపారం బాగానే ఉంటుంది. అందులో పెద్దగా లాభాలు ఉండవు, సజావుగా సాగిపోతూ ఉంటుంది. కుటుంబ వ్యవస్థలో వారికి బాగానే ఉంటుంది. కుటుంబంలో వీరు మంచి పాత్రను పోషిస్తారు. కుటుంబ సభ్యుల అందరి సహాయ సహకారాలు వీరికి లభిస్తాయి. వీరు ఎంతసేపు కుటుంబం గురించి ఆలోచించుతారు, ఎదుటి వారికి సుఖం చేయాలి అని ఆలోచించుతారు కనుక ఈ రాశి వారికి కుటుంబంకి సంబంధించినటువంటి సమస్యలు కొద్దిగా ఉండే అవకాశం కూడా చాలా ఉంది. ఖర్చులు ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే వ్యయంలో శుక్ర శనులు ఉన్నారు కనుక, శుక్రుడు విలాసాలకి ఖర్చులకి కారకుడు కనుక శుక్రుడు, అందువల్ల వీళ్ళ ఖర్చులు ఎక్కువగానే ఉంటాయి. అయితే చేసే ఖర్చు ఎంతవరకు అవసరము, అది అవసరమా అనవసరమా అనేటటువంటిది ఆలోచించి వీళ్ళు ఖర్చు చేయాల్సిన అవసరం చాలా ఉంటుంది. ఆదాయం బాగానే ఉంటుంది, కానీ ఆదాయానికి తగినంత ఖర్చు వీళ్ళకి అయిపోతూ ఉంటుంది కనుక ఆదాయం నిలబడే అవకాశం చాలా తక్కువ. వీళ్ళు తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించి అది మంచిదా కాదా, లేదా వీళ్ళకి తట్టకపోతే ఎవరినైనా అడగడము, పెద్దవాళ్ళ సహాయ సహకారాలు సలహాలు తీసుకోవడము, కుటుంబ సభ్యులతో సంప్రదించడము ఈ రాశి వారికి చాలా అవసరం. అనాలోచిత నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. వ్యవసాయం వారికి కుజుడు రాహువు వీళ్ళకి ప్రతికూల గ్రహాలుగా ఉన్నారు. అందువల్ల వీళ్ళకి కొంచెం కష్టాలు ఉండేటటువంటి అవకాశం ఉంది. అలాగే ఈజీ మనీ కోసం వీళ్ళు ఆలోచించుతారు. ఈజీ మనీ అన్నది ఎప్పటికీ మంచిది కాదు. అందువల్ల వీళ్ళకి శని శుక్రుల వల్ల అనవసరమైన ఖర్చులు చేస్తారు, వ్యసనాలకు పాల్పడతారు. అలాగే ఈజీ మనీ కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఈజీ మనీ అనేటటువంటిది అసలు మంచిది కాదు. దానివల్ల వీళ్ళు నష్టపోతారు తప్ప లాభం అనేది ఉండదు. అందువల్ల వీళ్ళు ఈజీగా వచ్చేటటువంటి డబ్బు కోసం ఎదురు చూడకుండా ఉండడమే చాలా మంచిది. వీరు దైవ దర్శనాన్ని చేయడము, వీరి కులదేవత అయినటువంటి ఆ కులదేవతని అంటే వాళ్ళ కుటుంబానికి సంబంధించిన పూర్వం నుండి పెద్దలు పూజిస్తూ ఉన్నటువంటి కులదేవత ఉంటుంది. ఆ దేవత ఆరాధన ఈ రాశి వారికి ఈ మాసంలో చాలా ముఖ్యమైనటువంటి పరిహారం. ఆ కులదేవతను పూజించడం వీరికి చాలా అవసరం ఈ మాసంలో. అట్లాగే 14వ తారీఖున రవి మకర రాశిలో ప్రవేశిస్తున్నారు కనుక మకర సంక్రమణం రోజున ఈ రాశిలో ఉన్నటువంటి ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారి తల్లులు ఎవరైతే ఉన్నారో వారు పెరుగు దానం చేయడం చాలా అవసరం. పెరుగు దానం చేయడం వల్ల వాళ్ళ పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు, వాళ్ళ పిల్లలు మంచి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు, మంచి ర్యాంకులు సంపాదించుకుంటారు. అందువల్ల పెరుగు దానం చేయడం మకర సంక్రమణం రోజున చాలా ముఖ్యమైన పరిహారం అని ప్రతి తల్లికి సూచించడం జరుగుతుంది. అట్లాగే వీళ్ళు రాహువు లగ్నంలో ఉన్నాడు కనుక రాహు అనుకూలత కోసం మినుములు దానం చేయడము, అదే కుజుడు అనుకూలంగా ఉండడం కోసం సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆరాధన, జంటనాగులకి పాలతో అభిషేకం చేయడము, సుబ్రహ్మణ్య కథావలంబ స్తోత్రం పారాయణ చేయడము, అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వరుడిని దర్శించుకోవడము, ఇట్లాంటివి ఈ రాశి వారికి చాలా ముఖ్యమైన పరిహారాలు. అదే రకంగా గురువుకు సంబంధించినటువంటి ఆరాధన కూడా ఈ రాశి వారికి చేయదగ్గ పరిహారం. ఇది ఈ రాశి వారికి జనవరి నెలలో వచ్చేటటువంటి శుభాశుభ ఫలితాలు.